ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ చూబానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ హౌస్ లో అనమాట. అండ్ హ్యాండ్ స్టాక్ వీడియోస్ అంటే మనకి నిజంగానే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. ఎందుకంటే హౌస్ వైఫ్స్ ఇంట్లో అంటే ఏంటంటే వాళ్ళకు ఉన్న టైంలో ఇలా చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా మన ఛానల్లో ఫస్ట్ నుంచి మంచి సపోర్ట్ అయితే ఉంటుందండి. యాక్చువల్లీ ఈ రోజే మనల్ని కాంటాక్ట్ అయ్యారు, ఈ రోజే వీరి వీడియోకి రావడం జరిగింది. దానికి ఒక రీజన్ కూడా ఉంది. వీరు మా హౌస్ కి చాలా దగ్గరండి. అండ్ మా హౌస్ వచ్చేసరికి వసంతరాయపురం, వీరి కలెక్షన్ వచ్చేసరికి జస్ట్ శ్రీనగర్, చాలా దగ్గర అనమాట. అండ్ గుంటూరు నుంచే మీరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారు. హౌస్ లోనే కలెక్షన్ అయితే ఉంటుందండి. And Srinagar 7/4, 7th line, 4th అడ్ రోడ్డు. అండ్ మీకు ఇంకా ఏదైనా ఫర్దర్ గా డీటెయిల్స్ కావాలి, హౌస్ విజిట్ చేసి తీసుకోవాలంటే మీరు ఒకసారి కాల్ చేయండి. మ్యామ్ ఖచ్చితంగా మీకు క్లియర్ అడ్రస్ అయితే ఇస్తారు. ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే వీడియోలో అన్ని కూడా టాప్స్ కలెక్షన్, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలా అయితే మనం షేర్ చేస్తున్నాము. సింగిల్ నుంచి మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అండి. సింగిల్ కూడా మీకు అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్ లో ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ అయితే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు అడిషనల్ గా ఉంటాయి అనమాట. సో వీరి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి వనితా లోక్ అండి. అలానే వీరికి కూడా ఛానల్ ఉంటుంది. అండ్ మీరు అవి కూడా డీటెయిల్స్ కావాలి అంటే కంపల్సరీగా ఒకసారి కాల్ చేయండి. వారి అప్డేట్స్ కూడా మీకు అయితే ఇస్తారనమాట. సో లేట్ చేయకుండా టాప్స్ వీరు మనకి ఏమేమి షేర్ చేస్తున్నారు అండ్ వారి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మన వీడియోలోకి వెళ్ళి అయితే వాచ్ చేద్దాము. ఫస్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా హెవీ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా లక్నో థ్రెడ్ వర్క్ అనమాట. విత్ మనకి యోక్ పార్టే కాకుండా డ్రెస్ ఆల్ ఓవర్ మనకి వర్క్ అయితే వచ్చింది. అండ్ మీరు కనుక చూసారంటే ఇది మనకి ప్యూర్ లెనిన్ మెటీరియల్, పట్టు లెనిన్ అయితే వచ్చింది. ఇలా 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్. ఇవేంటంటే మనకి ఆఫర్ లో పెట్టారు, హెవీ బ్రాండెడ్ లో అనమాట. అండ్ వీటిలో కలర్స్ చూడండి, నావీ బ్లూ కలరు, అలానే డార్క్ మనకి మెరూన్ రెడ్, అలానే గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి mustard, and one more beautiful వచ్చేసరికి మనకి బీట్రూట్ డ్రాగన్ షేడ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అన్నిటికీ ఇలా రిఫరెన్స్ పిక్స్ అయితే ఉంటాయి. ఇది ఫస్ట్ డిజైన్. మీరు ఎనీ త్రీ తీసుకోవాలండి, ఎనీ త్రీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి మనకి 899 రూపాయలు అయితే పడుతుంది. అండ్ సెకండ్ డిజైన్, వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఇందాక కంప్లీట్ గా వైట్ కలర్ థ్రెడ్ అయితే ఇది మనకి మల్టీ కలర్ థ్రెడ్ అయితే వస్తుంది. అండ్ మల్టీ కలర్ థ్రెడ్ వస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, అలానే సైడ్ కట్స్. ఇవి మనకి XXL actually ఇచ్చారు. రియల్లీ XXL వరకు సరిపోతుంది. మేమైతే XL వరకే చెప్తున్నామండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ ఒక జీన్స్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. నార్మల్ రెగ్యులర్ రేయాన్ టాప్స్ అయితే కాదు, ఇవి మంచి హెవీ క్వాలిటీ అనమాట. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మెంతి కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి wine purple shade, and next colour వచ్చేసరికి మీ ఇష్టం అండి. ఒకటే డిజైన్ లో మూడు తీసుకోవాలన్న రూల్ ఏం లేదు. మీకు నచ్చిన డిజైన్ లో నచ్చిన త్రీ తీసుకోవచ్చు అనమాట. చాలా హెవీ క్వాలిటీ టాప్స్, అసలు మిస్ చేసుకోవద్దండి. వనితా లోక్ నుంచి మీరు మన ఫస్ట్ వీడియో అయితే చూస్తున్నారు. ఇది మన థర్డ్ డిజైన్ అండి. ఇప్పటికి టూ డిజైన్స్ అయితే నేను షేర్ చేశాను. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పింక్ అనమాట.
మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ వరకు సరిపోతే. ఇది యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఓవెల్ షేప్ లో మనకి మంచి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి 3/4 హ్యాండ్స్, హెవీ హెవీ రేయాన్ అయితే ఉందండి. చాలా హెవీ రేయాన్ అనమాట. ఇందులో కూడా కలర్స్ వచ్చేసరికి మనకి వైన్ కలర్, అలానే థిక్ నావీ బ్లూ, ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ కలరు అండ్ ఈ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక థ్రెడ్ వర్క్ లో ఇంకొక డిజైన్ అయితే చూద్దాము. చాలా హెవీ థ్రెడ్ వర్క్ అండి. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ చామంతి కలర్ అయితే వచ్చిందనమాట. చూడండి ఫుల్ థ్రెడ్ వర్క్ ఎంత హెవీగా ఉందో. అండ్ అక్కడక్కడ మనకి ఇలా బుటాస్ కూడా వచ్చేసినాయి, side cuts, 3/4 hands. And ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మనకి కలర్స్ వచ్చేసరికి గ్రీన్ ఉంది, అలానే మనకి నెమలి పింఛం బ్లూ ఉంది, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ ఉంది, అలానే డార్క్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇదిగోండి డార్క్ గ్రీన్. అండ్ ఇదంతా కూడా white colour thread work. And next వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ టాప్. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 899కి ఎనీ త్రీ అండి. ఏ డిజైన్ లో మీకు ఏ త్రీ అయినా సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది, అదైతే గమనించండి. అండ్ మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి beautiful multi colour thread work అయితే యూజ్ చేశారు. పర్ఫెక్ట్ 2XL ఉందండి, కానీ XL వరకే మనం చెప్పాము. మీరు చక్కగా ఇక్కడికి వచ్చి తీసుకున్నారంటే మీకు పట్టినంత వరకు మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వైన్ పర్పుల్, ఎమరాల్డ్ పచ్చ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి green colour, and one more వచ్చేసరికి dark maroon red, and next one వచ్చేసరికి మనకి మెంతి కలర్ అయితే వచ్చిందండి. Really really nice. And next వచ్చేసరికి ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ వన్ బై వన్ మనం కలెక్షన్ అనేది చూద్దాము. థ్రెడ్ వర్క్స్ అయితే చాలా హెవీగా మంచి ప్యాటర్న్స్ అయితే వీరు మనకి తీసుకొచ్చేసారు. అండ్ బ్లాక్ కలర్ ఓపెన్ చేసింది. ఫ్రంట్ అంతా కూడా చూడండి మనకి వచ్చేసరికి మంచి హాతీ డిజైన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పర్ఫెక్ట్, నిజం చెప్పాలంటే నాకు సరిపోతుందండి సైడ్ కట్స్ లో ఇది. పర్ఫెక్ట్ 2XL size, quality మాత్రం నిజంగా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి ద్రాక్ష, navy blue, black colour. So ఈ ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful dark cement colour అండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి అంటే స్క్వేర్ బాక్స్ లో మనకి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయి. మన గుంటూరులోనే వీరి కలెక్షన్ అనేది పెట్టారండి, స్టార్ట్ చేశారు. మంచి డార్క్ టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ సంపంగి కలరు. సో ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, heavy thread works. Daily wear లో కూడా మీకు వాష్ అయిన తర్వాత మీకు హెవీ లైఫ్ ఉండే టాప్స్ మనం షేర్ చేస్తున్నాము. ఇది వచ్చరికి మనకి cement colour, perfect 2XL size అండి. ఇవన్నీ కూడా 899 కి మీకు త్రీ టాప్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఫ్రంట్ అంతా డీర్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా థ్రెడ్ వర్క్ ఏనండి. అండ్ ఇదే డిజైన్ లో కలర్స్ గ్రీన్, బ్లాక్, మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హెవీ హెవీ థ్రెడ్ వర్క్స్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా థ్రెడ్ వర్క్స్ చాలా ఉన్నాయి. అండ్ అవి కూడా మనం అయితే ఒక లుక్ అయితే వేద్దాము. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పింక్, ఇది కూడా హాతీ డిజైన్. అండ్ అయితే ఇందాక మనం హాతీ డిజైన్ చూసాము, ఇది వచ్చేసరికి మనకి డ్రెస్ మీద డిజైన్ అయితే చేంజ్ అయింది అనమాట. క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి. ఇందులోనే మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్ ఉంది, Green colour, navy blue colour అయితే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిజైన్ చేంజ్ అయిందండి. సో ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో, వెరీ నైస్. ఈ ఫ్రంట్ పార్ట్ అంతా ఒక డిఫరెంట్ లుక్ లో మనకైతే డిజైన్ చేశారు. ఎక్సెల్ వరకు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డార్క్ సిమెంట్ కలర్ అండ్ ఎవరికైనా ఈ పీస్ కావాలంటే 2 ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో షేడు అండ్ వంకాయ కలరు, అలానే మనకి వచ్చేసరికి పిస్తా green and dark tomato red. Next వచ్చేసరికి ఇందులోనే ఈ థ్రెడ్ వర్క్స్ లోనే మనకి స్వాన్ అండి. చూస్తున్నారా, సేమ్ అదే లుక్ లో ఉంటుంది స్వాన్. మనం ఓపెన్ చేయలేదు. Perfect swan design, all over అంతా డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే పింక్ ఉంది, అలానే గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ అవైలబిలిటీలో ఉంది. స్వాన్ లో మీకు ఆ 4 కలర్స్ నీట్ గా మనమైతే షేర్ చేసాము. ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇదే ప్రైస్ లో కలెక్షన్ ఉంది, చూద్దాము. కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్ అండి. ఇవి వచ్చేసరికి మంచి హెవీ రేయాన్ అయితే వచ్చిందనమాట. చాలా క్వాలిటీ అయితే ఉందండి, చాలా హెవీ రేయాన్. ఇవి పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజు. ఎవరికైనా మీకు కావాలంటే ఎల్ వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ అన్ని కొత్త డిజైన్. అండ్ మనకి ఫ్రంట్ ఇలా బటన్స్ అయితే వస్తాయి అనమాట. సైడ్ కట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఇదిగోండి సైడ్ కట్ అనమాట. హెవీ హెవీ రేయాను. అండ్ మనకి వచ్చేసరికి మంచి సపోటా షేడు, అలానే గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. ఈ డిజైన్ లో 4 కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే నేను షేర్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్ఫెక్ట్ డార్క్ ద్రాక్ష కలర్ అయితే వచ్చిందనమాట. 3/4 హ్యాండ్స్. అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి పికాక్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ అనమాట. సో మీరు ఎనీ 4 అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. జస్ట్ వచ్చేసరికి మనకి ప్రైస్ 599 రూపీస్ ఓన్లీ అండి. 599 రూపాయలకి మీకు ఎనీ 4 అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వెరీ డార్క్ ఉల్లిపొట్టు కలర్ అయితే వచ్చింది. అలానే 3/4 హ్యాండ్స్. అండ్ ఇందులో మనకు వచ్చేసరికి చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. మనకి చాక్లెట్ షేడ్ వచ్చింది, డార్క్ పిస్తా గ్రీన్ వచ్చింది, అలానే నెమలి పింఛం బ్లూ అయితే వచ్చింది. అండ్ వనితాలోకు మన గుంటూరు శ్రీనగర్ 7వ లైన్ 4th అడ్ రోడ్ లో వీరి హౌస్ అయితే ఉంటుందండి. అండ్ ఆన్లైన్ అయినా విజిట్ చేసినా మీకు వచ్చేసరికి ఇవే ప్రైజెస్ అయితే ఉంటాయి. షిప్పింగ్ ఎక్కడికైనా పంపిస్తారు. అండ్ ఈ డిజైన్ ఫ్లవర్ డిజైన్ లో వచ్చేసరికి మనకి మెరూను, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష కలర్ అయితే ఉన్నాయి. ఈ 4 డిజైన్స్ లో మీరు ఎనీ 4 సెలెక్ట్ చేసుకోవచ్చండి. మనకి వచ్చేసరికి జస్ట్ 599 రూపాయలకు మీకు నచ్చిన టాప్స్, నచ్చిన కలర్స్ లో, నచ్చిన డిజైన్స్ లో 4 సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సింగిల్స్ అనేవి లేవు, కంపల్సరీగా మీరు 4 అయితే తీసుకోవాలి. 599 కి 4. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అంబ్రెల్లా టాప్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. అండ్ ఇవి కూడా మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే కాదండి, హెవీ లెనిన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఉంది చూడండి. అలానే మనకి వచ్చరికి డ్రెస్ కి అంతా కూడా 3/4 హ్యాండ్స్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా థ్రెడ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అలానే కింద కూడా మనకి వచ్చరికి ఫుల్ అంబ్రిల్లా వర్క్ అండ్ మనకి అంబ్రిల్లా అంతా వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర ఉన్న వర్కే వచ్చింది అనమాట. బాందిని డిజైన్ అయితే మనం చూపిస్తున్నామండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ ద్రాక్ష కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ పర్పుల్ అనమాట. అండ్ అది ఫస్ట్ డిజైన్. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూశాక నేను రేట్ అనేది మీకు రివీల్ చేస్తాను.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో వెరీ డార్క్ నెమలి పింఛం గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. Same as usual 3/4 hands. ఇందులో మనకి డిజైన్ లో కలర్స్ సపోటా షేడ్ వచ్చింది అండ్ మనకి మంచి మెజెంటా కలర్ అండి, అలానే గ్రీన్ షేడ్. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ వాళ్ళకైతే సరిపోతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైనా ఎల్ వాళ్ళు టెంప్ట్ అయితే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful orange colour and front అంతా కూడా మనకి వర్క్ చూడండి ఎంత బాగుందో. మనకి మల్టీ కలర్ థ్రెడ్ వరకు సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. అలానే ఇలా 3/4 హ్యాండ్స్. డిజైన్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 349 రూపాయలు మాత్రమే. స్కై బ్లూ, పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు. అండ్ ఇవన్నీ కూడా ఎక్సెల్. ఇదైతే మనకి డబల్ ఎక్సెల్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ 349 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. అందులో వన్ మోర్ డిజైన్ ఉంది. ఇందులో ఇంకా కలెక్షన్ ఉంది. ఎక్సెల్ చూసామండి, ఇప్పుడు మనం డబల్ ఎక్సెల్ కూడా చూస్తున్నాము. ఎక్సెల్ అయినా 2XL అయినా ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 349 రూపీస్ ఓన్లీ అండి. ఫ్రంట్ అంతా కూడా చూసారు కదా, మంచి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అన్ని వీటికైతే మనకి హ్యాండ్స్ దగ్గర ఇలా చిన్న పాంపాం బాల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సైడ్ రోప్స్ చాలా బాగున్నాయి, హెవీ క్వాలిటీ. ఇందులో కలర్స్ వచ్చేసరికి బాటిల్ గ్రీను, డార్క్ గడప ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా గ్రీన్ షేడేనండి. సో నెక్స్ట్ ఇందులో మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి wine colour, almost 5 colour chart అయితే ఉందండి. And next one more beautiful design, green shade, చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి, బాగుంది. ఫ్రంట్ అంతా చూడండి వర్క్ అయితే సూపర్ గా ఉంది. 349 rupees only, double XL size అనమాట. అండ్ ఇందులో డిజైన్స్ లో కలర్స్ బ్లూ షేడ్, ఇది కూడా మనకి బ్లూలోనే ఇంకొంచెం ఇంక్ బ్లూ ఒకటి, అలానే నావీ బ్లూ ఒకటి అండ్ పింక్ కలర్ ఒకటి వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూలో ఒక స్పెషల్ డిజైన్ ఉందండి. సో నెక్స్ట్ డిజైన్
ఆ డిజైన్లో ఫోర్ కలర్స్ అవి. ఆ డిజైన్లో ఫోర్ కలర్స్ అవి.
4 కలర్స్ వచ్చినాయి. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. So next same price black colour open చేశాను. చాలా బ్యూటిఫుల్ గా ఉంది టాప్ అయితే మాత్రం. అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్. ఇది వచ్చేసరికి మనకి బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ 2 పీసెస్ ఉన్నాయి. అలానే మనకి వైన్ కలర్. జస్ట్ ప్రైస్ మనకి 349 రూపీస్ ఓన్లీ అండి. ఎక్సెల్ లో చూపించా, డబుల్ ఎక్సెల్ లో చూపించాను. అంబ్రిల్లాస్ అన్నిటికీ మనకి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే వర్క్ అయితే వచ్చిందనమాట. వనితాలోకు మన గుంటూరు శ్రీనగర్ 7వ లైన్ అండ్ మనకి 4th అడ్ రోడ్ లో వీరి హౌస్ అయితే ఉంటుంది. ఆన్లైన్ ఉంది, అలానే హౌస్ విజిటింగ్ కూడా ఉందండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు అమరన్ ఫ్రాక్స్ అయితే ఫుల్ క్రేజ్ లో ఉన్నాయండి అండ్ డిమాండెడ్ గా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా 650 అలా ప్రైస్ అయితే చెప్తున్నారు. జస్ట్ మనం ఇస్తున్నాము 499 రూపీస్. అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇందులో చాలా స్పెషల్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేసరికి ఇలా అమరన్ బుట్ట ఫ్రాక్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్ ప్యాటర్న్ వీ నెక్ అయితే వచ్చింది. అండ్ వెస్ట్ పార్ట్ వరకు మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. వెస్ట్ వరకు ఉంటుందండి లైనింగ్ అనేది, ఇదిగోండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో చాలా క్వాలిటీలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ రోప్స్ కూడా వచ్చినాయి. మీరు కనుక చూస్తే ఇక్కడ మనకి డబల్ ఫ్రాక్ వచ్చింది.
ఆల్ ఓవర్ అంటే డ్రెస్ నెక్ దగ్గర నుంచి ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్. ఇది జంట పీకాక్స్ లాగా వచ్చినాయి, జంట బర్డ్స్ అయితే వచ్చినాయి, ట్విన్ బర్డ్స్ లాగా. And front back both sides మనకి అసలు రెండు వైపులా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇందులో ఇప్పుడు కలర్స్ అయితే చూద్దాము. అండ్ ఈ కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి బాటిల్ గ్రీన్ ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. And beautiful colours. And next వచ్చేసరికి ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ అనేది నేనైతే షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజెస్ అనమాట. అండ్ డార్క్ మనకి మెజంతా మహారాణి పింక్ లో మనకి bird design, single bird design అయితే వచ్చింది. అండ్ ఇందులో ఇప్పుడు కలర్స్ చూద్దాము. మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష కలరు, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలరు, అలానే dark lavender, and one more beautiful మనకి వచ్చేసరికి ఎల్లో కలరు, అందరూ ఇష్టపడే బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి పికాక్ గ్రీన్. ఈ బోర్డ్ డిజైన్ లో ఇంకొక కలర్ కూడా మీకైతే పెండింగ్ ఉందండి, మెరూన్ రెడ్. కలర్స్ ఆల్మోస్ట్ ఈ డిజైన్ లో నేను 8 చూపించాను. అన్నిటికీ మీకు ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మీకు థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అది కూడా ప్యూర్ వర్క్ అనమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. అండ్ ఇందులోనే మనకు వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ కూడా ఉంది. ఒకసారి బటర్ఫ్లై డిజైన్ కూడా చూద్దాం. ఇది కూడా మనకి front back both sides work అయితే వచ్చింది. చాలా హెవీ క్వాలిటీ అయితే ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి wine purple, beautiful yellow. Just price ఇవన్నీ మీరు ఏదైనా సింగిల్ బై చేసుకోవచ్చు. కేవలం 499 రూపీస్ మాత్రమే. ఇప్పుడు వరకు ఏంటంటే మనము బర్డ్స్, బటర్ఫ్లైస్ ఇలా చూసాం కదా. అండ్ ఇప్పుడు ఒక స్పెషల్ డిజైన్ అయితే నేను షేర్ చేసేస్తున్నాను. అండ్ ఈ డిజైన్ ఒక్కసారి చూడండి, మనకి all over Lucknow thread work అయితే వచ్చింది. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ వైట్ కలర్ తో అనమాట. చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. అసలు హ్యాండ్స్ మీద గానీ మనకి డ్రెస్ ఆల్ ఓవర్ కానీ గ్యాప్ లేకుండా ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. నేనైతే ఓవరాల్ గా 4 డిజైన్స్ షేర్ చేశాను. And first design, and second design, and third design, అలానే ఫోర్త్ డిజైన్. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ లో మీకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మరో కలెక్షన్ ఉంది మీకోసం వెయిటింగ్ లో. నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి లీవా బ్రాండెడ్ లో అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి బయట అంటే కొద్దిగా పెద్ద పెద్ద మాల్స్ లో అయితే ఉంటాయి. కానీ ఇక్కడైతే మనము చాలా లో ప్రైస్ లో ఇస్తున్నాము. Medium, large, XL, double XL sizes లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి క్రీమ్ కలర్ మీద గ్రే కలర్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్, అలానే సైడ్ కట్స్. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇందులోనే మనకి వచ్చేసరికి 3 పీసెస్ అంటే medium, large, XL, double XL. Designs చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి వైన్ కలర్. దీనిలో 2XL కూడా ఉంటుంది. జస్ట్ మీరు సింగిల్ బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి 349 రూపీస్ ఓన్లీ అండి. సో నెక్స్ట్ కలర్స్ ఇందులోనే మనకి 4 పీసెస్ ఉంటాయి.
So next one more beautiful వచ్చేసరికి మనకి డార్క్ ఉల్లిపొట్టు shade and maroon rusted red colour అనమాట. మేము అన్నిట్లో ఎం సైజెస్ ఓపెన్ చేసాం, కానీ ఇందులో మీకు 2XL size వరకు అవైలబిలిటీలో ఉంటాయి. సేమ్ ఇదే పీస్ లో మీకు త్రీ ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మీకు వైన్ కలర్ అనమాట. అండ్ అన్నిటికీ మీకు ఫ్రంట్ పార్ట్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి వచ్చేసరికి సైజు 2XL size. 2XL కూడా ఒకటి ఓపెన్ చేసాం, అంటే ఎంత సైజు వస్తుందని మీకు తెలియడం కోసము. సేమ్ అండి, ఇందులో కూడా మీకు వచ్చేసరికి త్రీ పీసెస్ అయితే ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ అయితే మనకి హెవీ వర్క్ ఉంటుంది. Medium to 2XL size. Price వచ్చేసరికి ₹349 only అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఎక్సెల్ సైజు, 2XL సైజులో మనకి టూ పీస్ సెట్స్ అండి. అండ్ ఇవన్నీ కూడా మంచి డిజైన్స్ అనమాట. ఇది మనకి వీనెక్ వచ్చేసి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. కింద కూడా మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1/4 అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇలా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే మీకు టూ పీస్ సెట్ అని చెప్పాను కాబట్టి ఇదిగోండి, మనకి బాటమ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి సైడ్ కిస్తా దగ్గర కానీ, అలానే కింద మనకి కాళ్ళ దగ్గర కానీ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ వీటిల్లో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. Navy blue colour and beautiful wine colour, అలానే మనకి వచ్చరికి black colour and next one వచ్చేసరికి మనకి పింక్ షేడ్. ఓపెన్ పిక్ తో కలిపి మీకు మొత్తం ఓవరాల్ గా ఫైవ్ కలర్స్ అయితే మనం చూపించాము. జస్ట్ ప్రైస్ ఇంత heavy two piece set XL size, 2XL size మనం ఇస్తున్నాం ₹349 only అండి. అండ్ ఇందులో మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ డిజైన్స్ వచ్చినాయి. ఏమేమి డిజైన్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ వరకే నైరా కట్టు, ఫ్రంట్ అంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కూడా మీకు వచ్చేసరికి bottom of the part self colour అయితే వచ్చింది. ఇందులో కలర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ పర్పుల్, నెమలి పింఛం బ్లూ. వేసుకుంటే లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. And next one more beautiful, ఇంత ఎంబ్రాయిడింగ్ వర్క్ ఈ ప్రైజెస్ కంటే చాలా వర్తబుల్ అండి. ఇది కూడా మీకు XL, XXL size. Front అంతా కూడా మీకు ఆల్మోస్ట్ నెక్ దగ్గర నుంచి బాటమ్ వరకు వర్క్ అయితే వచ్చింది. ఇదిగోండి, మనకి వచ్చరికి bottom of the part gold colour చిన్న లేస్ ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ బ్లాక్, అలానే మనకి మెరూను, అలానే థిక్ నావీ బ్లూ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వన్ మోర్ డిజైన్స్ నేను మెరూన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇది చూసారు కదా, మనకి నెక్ దగ్గర కానీ, అక్కడక్కడ బంచ్ వర్క్ కానీ, కింద బార్డర్ వర్క్ కానీ చాలా బాగుందండి. ఇది మనకి బాటమ్ ఆఫ్ the part అన్నమాట. ఇందులో colours Rama green, yellow colour, next వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి లైట్ టొమాటో రెడ్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా two piece sets just ₹349 only అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి navy blue and complete white thread work, white sequence అయితే యూస్ చేశారు. డిజైన్ అయితే చాలా బాగుంది అండి. ఇలా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి ఏమేమి ఉన్నాయని చూద్దాము. అండ్ మనకి కాళ్ళ దగ్గర అలా అయితే వచ్చింది. అలానే వీటిలో మెరూను అండ్ మనకి పింక్ షేడు, అలానే Krishna blue colour and black colour అవైలబిలిటీలో ఉన్నాయి. Black, Krishna blue, pink and maroon and navy blue colour అనమాట. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు మీరు చూసిన ఈ 6 డిజైన్స్ లో ఏదైనా మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. కేవలం 349 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. వనితాలోకు గుంటూరు శ్రీనగర్ లో వీరి హౌస్ అయితే ఉంటుంది. 7/4 అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నెక్స్ట్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనకి 649 రూపీస్ లో 3 పీస్ సెట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా అంబారీ డిజైన్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి ఇలా ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలానే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి పట్టు అండ్ వాటికన్ మెటీరియల్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి కలంకారీ క్యాప్సుల్ అయితే వచ్చిందనమాట టాప్ అనేది. అండ్ బాటమ్ గానీ దుపట్టా గానీ చాలా హెవీ క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశారు. యాక్చువల్లీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు 649 కి ఇవ్వడం రియల్లీ టఫ్ అండి. అండ్ ఇది చూడండి, మనకి నడుము లూజ్ కూడా చాలా హెవీ వచ్చిందనమాట. అండ్ బాటమ్ కూడా కింద వరకు వచ్చేసరికి మనకి ప్లాజో వస్తుంది. వన్ ఆఫ్ the pattern కి మీకు దుపట్టా అనేది చూపిస్తాను. All over sequence thread work, mehndi green, all over పెద్ద దుపట్టా అండి. అండ్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. ఇందులో మనకి వచ్చరికి medium, large, XL, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే వచ్చిందనమాట. సైజెస్ చాలా పెద్ద పెద్ద sizes. Just price 649 rupees only అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది 649లో. అండ్ ఇందులో మన second design peacock green colour, చాలా డార్క్ గ్రే కి మనకి పికాక్ గ్రీన్ కి ఇది కూడా కలంకారీ డిజైన్. ఇది మనకి మెటీరియల్ అంతా కూడా మనకి రోమన్ సిల్క్ అండి, చాలా షైన్ అవుతుంది. ఇది కూడా మనం ఈ ప్రైస్ కే ప్రొవైడ్ చేసాము. ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి మీకు బాటమ్ దగ్గర తెలుస్తుంది రోమన్ సిల్క్ అనేది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా కూడా చాలా హెవీ డిజిటల్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. డిఫరెంట్ మంచి కాలేజెస్ కి వేసుకు వెళ్ళాలంటే కూడా చాలా బాగుంటుంది. దుపట్టా కూడా మనకి రోమన్ లో మనకి చాలా మిక్స్ అయ్యి ఉందన్నమాట. Super super good quality. ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పింక్ కలర్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా హాతీ design, capsule rayon and Vatican material and bottom of the part and dupatta మీరైతే వాచ్ చేయొచ్చు. అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium size, large size, XL size, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. రిఫరెన్స్ పిక్ కూడా మీరు చూడొచ్చండి, చాలా బాగుంది. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ కి ఇలాంటి సెట్స్ అంటే రియల్లీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్. చాలా మంచి ప్రైస్ కి మీకు కలెక్షన్ దొరికినట్టే. ఎక్సెల్ సైజ్ చూడండి, పర్ఫెక్ట్ ఉంది. బ్యూటిఫుల్ బ్లాక్ కలర్, ఫ్రంట్ అంతా కూడా డీర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి సేమ్ సీక్వెన్స్ తో ఇందాక చూపించిన స్టైల్లోనే ఉంటుంది. అలానే బాటమ్ ఆఫ్ the part అనమాట. ఇందులో కూడా మనకి మీడియము, లార్జ్, ఇదే డిజైనా?
XL, double XL.
So 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 650 రూపీస్ ఓన్లీ అండి. డార్క్ పిస్తా గ్రీన్ కలరు. ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత హెవీ ఉందో. అలానే దుపట్టా ఇవన్నీ అయితే మీకు సూపర్ దుపట్టాస్. అండ్ మనకి రోమన్ సిల్క్. అండ్ ఇందాక మనం ఈ డిజైన్ అయితే వాచ్ చేసాము. అండ్ అందులోనే మనకి వచ్చరికి బాతిక్ స్టైల్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. చాలా పెద్ద దుపట్టా, రియల్లీ నైస్, బ్యూటిఫుల్. ఇందులో కూడా మనకి వచ్చరికి medium size, large size, XL size, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా 3 piece sets, party wear look. Just price వచ్చేసరికి 650 రూపీస్ ఓన్లీ అనమాట. Next collection beautiful party wear 3 piece sets అయితే మనం చూస్తున్నామండి. జస్ట్ ప్రైస్ రియల్లీ మీరైతే అసలు నమ్మరు, ఆశ్చర్యపోతారు. కేవలం 649 రూపాయలు మాత్రమే. ఇంటి దగ్గర హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ అండ్ 649 రూపాయలకి 3 పీస్ సెట్ ఇస్తున్నారంటే రియల్లీ రియల్లీ అసలు అన్బిలీవబుల్ అనమాట. ఎవ్వరూ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అది కూడా ఈ ప్రైస్ కి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. వనితాలోకు గుంటూరులో అయితే ఉంటుంది, శ్రీనగర్ 7వ లైన్ అండి. మా హౌస్ కి చాలా దగ్గరలో, జస్ట్ ఒక 5 మినిట్స్ లో మేమైతే స్కూటీలో వచ్చేసాం. కంప్లీట్ గా మీరైతే ట్రస్ట్ చేయొచ్చు. కానీ కొత్తగా స్టార్ట్ చేశారు, మీ సపోర్ట్ కూడా అయితే ఇవ్వాలన్నమాట. ఇది ఎలా వచ్చిందని ఏంటనేది చూద్దాము. ఇదిగోండి మనకి వచ్చరికి వర్క్ అండ్ నెక్స్ట్ వచ్చరికి బార్డర్ వర్క్, మధ్యలో అంతా బుటా వర్క్. అండ్ నెక్స్ట్ వచ్చరికి వీటికి విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది బాటమ్ ఆఫ్ the part చూడండి. బాటమ్ కూడా సెల్ఫ్ వచ్చిన మనకి బాటమ్ కాళ్ళ దగ్గర మనకి ఇలా వర్క్ వచ్చింది అనమాట. దుపట్టా అయితే ఇచ్చి పడేశారండి. చాలా పెద్ద దుపట్టా అనమాట. ఇలా బుటాస్ కూడా వచ్చేసినాయి. చాలా చాలా బాగుంది. డిజిటల్ పట్టు బుట్ట అండ్ పట్టు బార్డర్ చూడండి. ఇలాంటి సెట్ బయట 3 పీస్ సెట్ అనేది బయట మీకు వచ్చరికి ఈ 649 రూపీస్ అసలు పాసిబుల్ అవుతుందా? సో తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. చాలా లో ప్రైజెస్ కి మనకి కలెక్షన్ అయితే అందించారు. ఈ డిజైన్ లో మనకి కలర్స్ ఉన్నాయి. ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి maroon red colour and one more beautiful వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి డిజైన్స్ చేంజ్ అవుతాయి కానీ ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ పింక్ కలర్ అనమాట. ఇది యోక్ పార్ట్ దగ్గర మనకంతా ఓవెల్ షేప్ లో మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ వర్క్. అండ్ మీకు కొన్నిటికి లైనింగ్ ఉంది, కొన్నిటికి without lining. Bottom of the part quite contrast bottle green అండి. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి పట్టు రిలేటెడ్ లో మనకి అంతా కూడా డిజిటల్. అండ్ మనకి ఇలా బార్డర్ వర్క్ అయితే ప్రొవైడ్ ఉంది. బ్యూటిఫుల్ పింక్ కి బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లూ అండ్ మనకి ఎల్లో కలరు. మీకు కలర్ ఏంటనేది ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇచ్చిన కలర్ ని బట్టి అర్థమవుతుంది. అండ్ ఈ డిజైన్ కి వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్. అండ్ ఈ డిజైన్ కి వచ్చేసరికి ఎల్లో అండ్ బ్లూ, అంటే కాంట్రాస్ట్ గా ప్రొవైడ్ చేశారు. పింక్ కి గ్రీన్, గ్రీన్ కి పింక్, బ్లూ కి ఎల్లో, ఎల్లో కి బ్లూ అనమాట. And one more beautiful next design అయితే చూద్దాము. ఇది కూడా మనకి వచ్చేసి విత్ రోమన్ సిల్క్.
లైనింగ్ ఉందా?
Lining.
With lining. And మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్, డ్రెస్ బార్డర్ వరకు, అలానే అక్కడక్కడ బుటాస్ ప్రొవైడ్ అయితే ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి ఇది సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి కాళ్ళ దగ్గర వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి మంచి cream colour with coffee colour లో మనకి దుపట్టా అన్నమాట. పట్టు దుపట్టా అయితే వచ్చింది. ఈ డిజైన్ లో మనకి ఓన్లీ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చరికి నెమలి పింఛం గ్రీన్. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం త్రీ పీస్ సెట్ వనితాలోక్ వారు మనకిస్తున్నారు ₹649 మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లావెండర్ కలర్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఎల్ ఎక్సెల్ సైజెస్ లో అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. ఫ్రంట్ వర్క్ ఆల్ ఓవర్ కూడా మీకు చిప్ వర్క్ అయితే వచ్చింది విత్ లైనింగ్ తో అండి. ఈ పీస్ మీకు విత్ లైనింగ్ తో అయితే అవైలబిలిటీలో ఉంది. బాటమ్ ఆఫ్ the part, అలానే దుపట్టా అయితే అన్నిటికీ కూడా మీకు డిజిటల్స్ పెద్ద పెద్ద దుపట్టాస్ అయితే వచ్చినాయండి. Just ₹649 only. And ఈ డిజైన్ లో మనకు వచ్చేసరికి ఇంకో పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. రెండు కూడా మీకు ఎల్ ఎక్సెల్ సైజెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. And one more beautiful colour మనకి పింక్ కలర్ అండి. సేమ్ ఇదే డిజైన్, కానీ వీటిలో మీకు కలర్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయన్నమాట. సేమ్ డిజిటల్ దుపట్టా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి bottom of the part, ₹649 only. L size, XL size, 2XL, L, XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే రామా గ్రీన్ కలర్. ఎవరికి ఏ కలర్ కావాలో హ్యాపీగా బై చేసుకోండి. ఏదైనా మీరు సింగిల్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఓన్లీ ₹649 only. ఇందులో ఇంకొక స్పెషల్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ పీస్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అలానే వీరి దగ్గర నుంచి మీకు ఫర్దర్ గా షార్ట్స్ రిలీజ్ అవుతాయి. అలానే మనకి వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్ వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా అయితే మీరైతే సపోర్ట్ చేయండి. ఇవన్నీ కూడా ప్రైస్ ఇస్తున్నాం మనము ₹649 మాత్రమే కదండి. చాలా మంచి కలెక్షన్ అయితే మనం చూసాము. అండ్ వనితాలోకు వీరి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి వీరి పేజ్ని అయితే తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి. అలానే వచ్చేసరికి వీరి దగ్గర నుంచి మన JOY'S TRENDS లో ఫర్దర్ గా వీడియోస్, షార్ట్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాము. ఈ రోజు మీకు కొన్ని మాత్రం మనం సెట్ల వైజ్ అంటే 999, 899కి త్రీ టాప్స్ అని అట్లా ఆఫర్లు పెట్టాము, సింగిల్స్ పెట్టాము. ఏది సెట్ వైజ్ అలా ఏం లేదండి. చక్కగా హౌస్ లో కలెక్షన్ రిటైల్ గా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. అండ్ వీరి హౌస్ వచ్చేసరికి మన గుంటూరు శ్రీనగర్ 7/4 వీరి హౌస్ అయితే ఉంటుంది. తప్పకుండా హౌస్ విజిట్ చేసే వాళ్ళు హౌస్ విజిట్ చేయండి. పిక్స్ కావాలనుకునే వాళ్ళు పిక్స్ షేర్ చేస్తారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆన్లైన్ లో ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ వీరి దగ్గర నుంచి ఫర్దర్ గా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.